Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కీలక వ్యాఖ్యలు చేశారు.
ఎల్లారెడ్డి మండల మీడియా మిత్రులకు,
ఎమ్మెల్యే మదన్ మోహన్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదని మండల కాంగ్రెస్ నాయకుడు కురుముల సాయిబాబా హెచ్చరించారు.
ఎలక్ట్రానిక్ మరియు అందరికీ కూడా అందరికీ కూడా నమస్కారం.
ఎమ్మెల్యే అభివృద్ధిని జీర్ణించుకోలేకే నిరుద్యోగ విమర్శలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలో
ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ రజిత వెంకట్రామరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ ఉషాగౌడ్, మాజీ జెడ్పీటీసీ శ్యాముల్ శ్రీనివాస్ రెడ్డి, గద్దె తిరుపతి, ప్రశాంత్ గౌడ్, సంతోష్, సుఖేందర్, నీల రవి పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారి పైన ఏదైతే అనుచిత వ్యాఖ్యలు మీరు చూస్తూనే ఉన్నారు, ఒక రెండు మూడు రోజుల నుంచి ఒక దుమారం లాంటి తప్పుడు సమాచారంతో తప్పుడు తప్పుగా ఎమ్మెల్యే గారి పైన లేనిపోని మాటలు చెప్తూ ఎమ్మెల్యే గారిని ఏ విధంగా దూషించాలని చెప్పేసి ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఎమ్మెల్యే గారిని ఏ విధంగా బద్నాం చేయాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ఏదైతే కుట్రపూరితంగా ఏదైతే ప్లాన్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద ఎలాంటి ఇవి లేకపోతే ఆయనని మనం ఆపడం కష్టమని చెప్పేసి ఈరోజు ఎల్లారెడ్డి గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు ఏదైతే అభివృద్ధి చేస్తుర్రో ఆ అభివృద్ధిని ఓర్వలేక, అభివృద్ధిని ఆపలేక మదన్ మోహన్ అన్న గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పేదల మీద ఎంత మమకారం ఉందని చెప్పేసి మదనన్న గారికి మాకు తెలుసు. మదనన్న గారు ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి నియోజకవర్గానికి అందరికీ తెలుసు. ఏమీ లేని ఆపత్కాలంలోనే గరీబోళ్లకు ఎన్నో సహాయ సహకారాలు చేసి కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా తన ఆశించకుండా ఏదైతే పేద ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తున్నాడో ఈ సేవని మరిపియాలి, జనాలలో ఈయన మీద ఒక రాంగ్ రాంగ్ మాట పట్టించి తప్పుదోవలో నడిపిద్దామని చెప్పేసి ఏదైతే ప్రతిపక్ష పార్టీ నాయకులు ఆయన మీద బురద జల్లాలని చెప్పేసి పెద్దెట్ల నరసింహులు గారు, బీజేపీ మండల అధ్యక్షుడు గారు ఆయన పైన ఎమ్మెల్యే గారు ఏదో చేయించారని చెప్పేసి ఇవన్నీ అనుచిత వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా తప్పుడు వ్యాఖ్యలు. దీనికి ఆ యొక్క ఇల్లుకు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇలాంటివి పట్టించుకోరు. ఏదో మారుమూల గ్రామంలో ఉన్న ఒక చిన్న మనిషి మీద గీన ఎందుకు అది చేస్తాడండి?
ఎందుకంటే ఆయన రాజకీయంగా రాజకీయ పార్టీలు దీన్ని అంతా కూడా ఒక తప్పుదోవ పట్టిస్తూ, ఆయన ఒక చిన్న మనిషి, ఎమ్మెల్యే గారి స్థాయి ఆయనది, ఆయన స్థాయి కాదు కదా. ఆయన స్థాయి కాకుండా గైన మీద పోయినా ఏమంటారు, ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వదిలినట్టు ఈయన అట్లాంటి పనులు చేస్తాడా? దయచేసి మీడియా మిత్రులకు మేము అందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, దీనికి అదేదైతే ఇల్లుకు ఏదైతే సంబంధం అని చెప్పి చెప్తున్నారో, ఆయన పెద్దల నరసింహులు గారు మాట్లాడుతున్నారో, ఏదైనా ఉంటే మీరు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయండి, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి. ఎమ్మెల్యే గారే మీకు గులగొట్టిపించారని చెప్పి మీరు చెప్తున్నారు కదా, సంబంధిత అధికారులకు ఆర్టీఐ ఉంది, సంబంధిత కోర్టులు ఉన్నాయి, సంబంధిత దానికి సంబంధించిన అన్ని కూడా చట్టాలు ఉన్నాయి. చట్టం ప్రకారం పోండి, చట్టం ప్రకారం పోయి ఏమంటారు, చట్టం ప్రకారం మీ ఇల్లు ఎలా గులగొట్టారని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ
మా ఎక్స్ డిప్యూటీ సామరన్న గారు చెప్పిన మాటలు వాస్తవం. ఎందుకంటే ఈ మల్కాపూర్ గ్రామంలో ఏదైతే ఈ అక్రమ కట్టడాన్ని కూల్చేసారో అధికారులే డిఎల్పిఓ కానీ ఎంపీడీఓ గారు కానీ మరి నిన్న రాత్రి వాళ్ళు పూర్తి ఆధారాలతోటి మరి ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు గత కొన్ని రోజుల నుంచి అతనికి హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్రమంగా కట్టడం పద్ధతి కాదు అని నోటీసులు ఇస్తూ ఉన్నారు. గ్రామ సభలో కూడా గ్రామ సభలు కూడా పెట్టడం జరిగిందని చెప్పినారు. అదేవిధంగా ఎఫ్ఐఆర్ కూడా చేసి పోలీస్ స్టేషన్లో కూడా మరి ఈయన అధికారులను దబాయిస్తూ ఉన్నాడు, అధికారులను మరి బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి డిఎల్పిఓ గారు చెప్పారు. దీనికి ఇట్లాంటి సమస్యను మరి రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయడం అనేది మరి దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయంగా లబ్ధి పొందడానికి మరి ప్రతిపక్ష నాయకులు మరి సమాజంలో మన ఎల్లారెడ్డి నియోజకవర్గంలో చాలామంది పేదలు ఉన్నారు, గరీబులు ఉన్నారు, ఎంతోమంది సాగు బతుకుల కొట్టుమిట్టాడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు సాయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా అందరి కబ్జా అంటే ఈరోజు అక్కడ మల్కాపూర్లో అయింది, రేపు ఇంకొక దగ్గర అవుతుంది, రేపు ఇంకొక దగ్గర అవుతుంది. ఇట్లాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల మరి సమాజం తప్పుదోవ పడుతుంది. కాబట్టి చట్టం మరి చట్టాలు ఉన్నాయి, చట్టాల ప్రకారం మరి అధికారులు ఉన్నారు, అధికారులు దాని ప్రకారం పనిచేసుకుంటూ పోతారు తప్పితే మరి ఈరోజు ఎమ్మెల్యే గారి మీద పడి మరి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఆయన మీద దృష్టి సాక దృష్టి సారించి చేయాల్సినటువంటి అవసరం లేదు, పని లేదు. అంతకన్నా ఎక్కువ వ్యక్తిగతంగా ఆల గ్రామంలో ఆశంలో సాయిబాబా కానీ పెద్దిరెడ్డి నరసింహులు కానీ ఏమైనా వ్యక్తిగతమైనటువంటి విభేదాలు ఉంటే వాళ్ళు విభేదించుకోవాలి. తను కంప్లైంట్ చేసినట్టున్నాడు, సరే ఆయన మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు దాన్ని పట్టుకొని ఎమ్మెల్యే గారిని అనడం సమంజసం కాదు. ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నేను కంప్లైంట్ చేసిన నాకు ఆ పొలాల కాడికి వెళ్ళే దారి ఉంది, నాకు నాకు ఇబ్బంది అయితే నేను కంప్లైంట్ చేసినా దాన్ని స్పందించిన అధికారులు తప్పితే మరి ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా నరసింహులు గారి ఇల్లును కూలగొట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క పేదల పక్షపాతి, పేదల పక్షపాతి కాబట్టి మరి ఇలా ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అత్యధికంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే అందరూ నీ నియోజకవర్గంలో ఉండేటటువంటి వ్యక్తులము, నాయకులం కాబట్టి ఎవరికి నష్టం జరగకుండా చూసుకోవాల్సినటువంటి ప్రతిపక్షానికి కానీ అధికార పక్షానికి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎమ్మెల్యే గారిని అనవసరంగా నిందలేసి బద్నాం చేసే ప్రయత్నం మానుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గత మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అది పార్టీకి సంబంధించినటువంటి.
మొన్న ఏదైతే మల్కాపూర్లో జరిగిన సంఘటన విషయంలో మరి ఎమ్మెల్యే గారిని మరి ఆ యొక్క ఎమ్మెల్యే గారే చేసిండ్రని చెప్పడం కరెక్ట్ కాదు. మరి ఇందాక చెప్పినట్టుగా మీకు నోటీసులు అందినప్పుడు మీరు మీ నోటీసులను తీసుకొని మీరు ఒక చట్టం అనేది ఉంటుంది, ఆ చట్ట ప్రకారం మరి ఆ నోటీసు తీసుకొని మీరు స్టే తెచ్చి దాన్ని ఆపవలసిన అవసరం ఉండే, కానీ స్టే తెచ్చుకోలేదు. ఒకవేళ అది కోర్టుకు అందరు కూడా సమానమే కాబట్టి మరి డిఎల్పిఓ, డిపిఓ మరి ఆ యొక్క ఎంపీడీఓ మరి నోటీసులు ఇచ్చినప్పుడు అధికారులపై చర్య తీసుకోవాలి తప్ప మరి ఎమ్మెల్యే గారిపై ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిడుతూ మరి చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ నీకు అన్యాయం జరిగితే నువ్వు చక్కగా తీసుకెళ్ళి ఆ యొక్క అధికారులపై చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. చట్టం అందరికీ సమానమే, ఉన్నోనికి లేనోనికి అని చట్టం ఉండదు, అందరికీ సమానం. కాబట్టి నువ్వు ఇప్పు ఇప్పటికైనా మరి ఆ యొక్క చట్ట ప్రకారం వెళ్ళి ఆ యొక్క అధికారులపై చర్య తీసుకుంటావని మరి నేను అంటూ, అదేవిధంగా మరి ఏదో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, ఈ దుమ్మెత్తిపోయాలి, అన్ని పార్టీలు వచ్చి ఆ యొక్క సానుభూతి తెలపాలని మరి రాజకీయ నాయకులు ఎవరైనా వస్తారు, కానీ అలాంటి విషయం మానుకొని నువ్వు ఇప్పుడేదైతే ఉన్నదో చట్ట ప్రకారం వెళ్ళు. ఎవరైతే అధికారులు తప్పు చేస్తే వారిని కోర్టుల నిలబెట్టి నువ్వు ఇది చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మరి నువ్వు చట్ట ప్రకారం వెళ్ళాలి, చట్టం అందరికీ సమానమే, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కాబట్టి మరి నేను ఈ విధంగా.